గారు పేరు పేరున అందరికీ, ఎందుకంటే విషయం ముఖ్యమైనది కాబట్టి అందరికి ఒకసారి మీ అందరికి కూడా శరణు శరణార్థులు. ఒక్కసారి మహాత్మా బసవేశ్వర్ మహారాజ్కి. అది వివి హాస్టల్ వాళ్ళకి అక్కడ వినిపించాలంటే మన నినాదం కానీ మన సంకల్పం కానీ ఒక్కసారి బసవేశ్వరుని తలుచుకుంటే ఏ పైన ఈజీగా అయిపోతుందని చెప్పి నా యొక్క నమ్మకం, దృఢ సంకల్పం. అయితే అన్నగారి ఆధ్వర్యంలో ఇవాళ అంటే ఇంతమంది మీటింగ్లో నేను అటెండ్ కాలేదు వేరే కారణాల వల్ల. సో ఏదేమైనప్పటికీ ఇవాళ ఇక్కడ మీటింగ్లో అటెండ్ అవ్వడం, అలాగే ఒక సంకల్పం తీసుకొని ఒక మంచి దృక్పథంతో వివి హాస్టల్ మన వీరశైవ లింగాయతుల యొక్క స్టూడెంట్స్ యొక్క అభ్యున్నతి కోసం వాళ్ళు ఆనాడు ఎంతో గొప్ప ఆలోచనతో మనకి ఆ హాస్టల్ని నిర్మించడం, అలాగే చాలా మంది అన్నగారు కూడా అక్కడ స్టూడెంట్ అని చెప్పి చెప్పారు. ఇంకా చాలా మంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా ఇప్పటికీ చాలా ఏజ్డ్ పర్సన్స్ కూడా అయిపోయినారు. అలాంటి ఒక గొప్ప ఏదైతే మన స్టూడెంట్స్ని జనరేట్ చేసిందో అక్కడ ఈ స్టూడెంట్స్ మన వాళ్ళు చదువుకొని గొప్ప గొప్ప ఆ, స్థాయిలో ఉన్నారో అలాంటి హాస్టల్ ఇవాళ.